Hello everyone, welcome to RK tutorial. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ap grama వార్డు సచివాలయం మూడవ నోటిఫికేషన్ గురించి చాలామంది అభ్యర్థులైతే వెయిట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో గాయస్, మరి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అసలు వస్తుందా రాదా, వస్తే ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? మరి రాష్ట్రంలో అన్ని నోటిఫికేషన్లు వరుసగా విడుదలవుతున్నాయి. గ్రూప్ 2 విడుదలైంది, గ్రూప్ 1 విడుదలైంది, సో పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఇంకా కొన్ని అయితే విడుదల చేస్తుంది ప్రభుత్వం, చేసింది కూడా మరి ఏపీపీఎస్సి ద్వారా. మరి ఈ మంత్ ఎండ్లో junior lecturers, degree lecturers, DSC కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. లేకుంటే JL,DL అయినా కూడా ఈ మంత్ ఎండ్లో 100% వస్తుంది అంటూ తెలియచేయడం అయితే జరిగింది. Hey guys, here is the great opportunity. 10th ఇంటర్తో మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ మరి పూర్తి డిగ్రీ కంప్లీట్ చేయలేకుండా ఉన్నారా? సో మీకోసమే ఈ యొక్క సువర్ణ అవకాశము. ఆన్లైన్లోనే జస్ట్ మీ దగ్గర మొబైల్ ఉంటే సరిపోతుంది. మొబైల్లోనే కంప్లీట్గా అప్లై చేసి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేసి మీరు కంప్లీట్గా ఆన్లైన్లో ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంఏ సోషియాలజీ కానీ, బీకామ్ కానీ చేసేటువంటి వెసులుబాటు అయితే ఇప్పుడు రావడం అయితే జరిగిందండి. అడ్మిషన్స్ అన్నీ కూడా ఓపెన్ కావడం అయితే జరిగింది. ఈ కోర్సులో మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్ట్లు, డిస్కషన్ ఫోరం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో మా కాలంలో కనుక చూసినట్లయితే చాలా కష్టంగా ఉండేది. ఆన్లైన్లో డిగ్రీ చేసేటువంటి, పీజీ చేసేటువంటి వెసులుబాటు ఉండేది కాదు. కానీ ఇక్కడ మాత్రము మీకు ఇది ఒక సువర్ణ అవకాశంగా మనైతే చెప్పుకోవచ్చు. వెంటనే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవర్ నోటబుల్ అల్యూమిని అండి, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, సుబ్బారావు గారు కావచ్చు, మినీ ఇపే గారు కావచ్చు, చాలామంది డిస్టింగ్విష్ అల్యూమిని అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారండి. ఇది ఒక గొప్ప అవకాశము. వీడియోలో ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. All the best. మరి DSC సచివాలయానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుందండి. సో నెక్స్ట్ అంటే నెక్స్ట్ మంత్లో జనవరి సంక్రాంతి లోపు అయితే DSC మరియు సచివాలయానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రానున్నట్లుగా అయితే చిన్న సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? అన్ని నోటిఫికేషన్లు విడుదల చేసి ఇవి ఎందుకు చేయట్లేదు అనేటువంటి డౌట్కి అయితే మీకు సమాధానం అయితే దొరకబోతుంది. అంతేకాకుండా మనకి రాష్ట్రంలో ఎన్నికల నగారా కూడా మోగినట్లుగా తెలుస్తుందండి. ఓకేనా? యాక్చువల్గా మనము మార్చిలో ఎన్నికలు ఉంటాయనుకున్నాం, కానీ సో ఏప్రిల్లో ఎన్నికలను నిర్వహించేందుకైతే సిద్ధమైనట్లుగా కూడా అప్డేట్ అయితే ఉంది. మరి ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు యుద్ధ ప్రాతిపాదికన సిద్ధం కావాలి. సో అల్లర్లపై అప్రమత్తంగా ఉండాలి, సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలి అంటూ మరి ఎన్నికల కమిషన్ అయితే ఈరోజు ఒక సమావేశం అయితే నిర్వహించినట్లుగా తెలుస్తుంది. యాక్చువల్గా మార్చిలో అనుకున్నామండి ఎన్నికలు, మార్చిలో అంటే ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అని అనుకున్నాము. కానీ ఏప్రిల్లో నిర్వహించబోతున్నారు. ఏప్రిల్లో మరి ఎన్నికలంటే మార్చిలో మనకి ఇక ఎన్నికల కోడ్ అనేది వస్తుందండి. ఎలక్షన్ కోడ్ మనకు మార్చిలో అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇంకొక 1 మంత్ ఎక్స్టెండ్ అయినట్లుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ మనం ఏం గుర్తుంచుకోవాలంటే నెక్స్ట్ జనవరి, ఫిబ్రవరి ఈ 2 నెలల్లోనే మనకు ఏ నోటిఫికేషన్ అయినా విడుదల కావాలి, అది DSC అయినా సచివాలయం అయినా కూడా. సో మరి ఈ 2 నెలల్లో గనక మనకు రిలీజ్ కాకపోతే ఇప్పట్లో కావు అని అర్థము. అంతేకాకుండా జనవరిలో గనక DSC సచివాలయం నోటిఫికేషన్ గనక విడుదల కాకుంటే సో ఇక మళ్ళీ ఎన్నికల తర్వాతే విడుదల చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఆ టైంలో ఎన్నికల కోడ్ టైంలో అయితే విడుదల చేయడానికి లేదనేది మాత్రం ఒకటి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. కానీ సంక్రాంతిలో గుడ్ న్యూస్ అయితే రాబోతున్నట్లుగా అయితే ఒక సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. వస్తే మాత్రము చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే DSC notification లేకుండా, సచివాలయం నోటిఫికేషన్ లాంటివి లేకుండా ఎన్నికల్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని విడుదల చేస్తుందనే అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు ఫ్రెండ్స్, ప్రిపరేషన్లోనే ఉండండి. నోటిఫికేషన్ వచ్చాక మాత్రము జస్ట్ మీకు 45 to 50 days, అంతకంటే ఎక్కువ టైం ఉండదు మీకు, అంతే. Group 2 కన్నా జస్ట్ 2 months 70 days time ఉంది. కానీ DSC సచివాలయం వస్తే మాత్రము 40 to 45 days కంటే ఎక్కువ టైం ఉండదు, ఓకే. కాబట్టి ప్రిపరేషన్లోనే ఉండండి. ఒకవేళ సడన్గా విడుదలైనా కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రిపరేషన్లో ఉంటే ఎప్పుడు రిలీజ్ అయినా మనము ఎగ్జామ్కి సిద్ధంగా ఉండవచ్చు, ఓకేనా గైస్. ఇది రోజుకు సంబంధించిన అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye. Hello all, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, Group 2 కావచ్చు, DSC కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత PDF కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది, ఓకేనా. ap Sachivalayam, Group 2, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.